ఇంట్లో ఓవెన్ లేని వాళ్ళు కూడా మనం రెగ్యులర్గా టీ కాఫీల కోసం యూస్ చేసే కాఫీ కప్లలో అచ్చం బేకరీ స్టైల్లో టిప్స్ అండ్ ట్రిక్స్తో ఈ కడాయిలోనే ఈ కప్ కేక్స్ను చేసుకుని తిన్నారంటే అచ్చం ఓవెన్లో చేసినట్లే ఉంటుంది. ఇది సూపర్ టేస్టీగా సూపర్ సాఫ్ట్గా ఉండేటువంటి ఈ కప్ కేక్లను మీరు తయారు చేసి అమ్మవచ్చు కూడా. మీ దగ్గర ఉన్నటువంటి బేకరీలలో వీటిని ఎంత అమ్ముతారో అదే రేట్లో మీరు కూడా ఇంటి దగ్గర అమ్మవచ్చు, స్టాల్ ఓపెన్ చేసుకొని. నో ఫెయిల్ రెసిపీ అండి. అంత సూపర్ సాఫ్ట్గా మంచి కలర్తో చాలా బాగా వస్తాయి ఈ కేక్స్. చూడండి, ఈ కప్స్లో నుండి కేక్ను మీకు తీసి చూపిస్తాను. ఇలా అన్నిటినీ మనము మొత్తం కప్పునంతా రిమూవ్ చేసేసాను. అసలు అతుక్కోకుండా ఎలా వచ్చిందో చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో మీకు తెలుస్తుంది. చూడండి, అసలు విరగకుండా వచ్చిందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లావా కేక్ లాగా సూపర్ టేస్టీగా ఉందండి. చాక్లెట్ ఫ్లేవర్తో డ్రై ఫ్రూట్స్తో అదిరిపోయే రుచితో ఉంది కప్ కేక్. కప్ కేక్స్ చేయడానికి 4 టేబుల్ స్పూన్ల చక్కెరను తీసుకుంటున్నానండి. దీన్ని మనము మిక్సీలో మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోనికి నేను 1 table spoon filter coffee decoction వేస్తున్నానండి. Nescafe sun rise instant coffee పొడి అయితే 2 టీ స్పూన్స్ తీసుకోవాలి. నేను డికాషన్ కాబట్టి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. మీరు కావాలంటే బటర్ లేదా నెయ్యి కూడా కరిగించి వేసుకోవచ్చు. కాచి చల్లార్చుకున్నటువంటి రూమ్ టెంపరేచర్లో ఉన్న పావు కప్పు పాలను వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనికి మనం ఇందాక తిప్పుకున్నటువంటి 4 టేబుల్ స్పూన్ల చక్కెరను వేసేసేయాలి. వీటన్నింటినీ మనము విస్కర్తో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద కడాయి తీసుకొని ఇందులోనికి 2 కప్పుల రాళ్ళ ఉప్పు వేసానండి నేను. మీకు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనికి స్టాండ్ పెట్టాలన్నమాట. పొయ్యి మీద ఉన్న స్టాండ్ అయినా మీరు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగ మూత పెట్టి దీన్ని సిమ్లో 10 మినిట్స్ వరకు వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేస్తే ఇది ఓవెన్ లాగా పనిచేస్తుంది అనమాట మనకు. దీని మీదకి ఒక జల్లెడని పెట్టేసుకొని డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. ఇందులోనికి హాఫ్ కప్పు మైదా పిండి, 2 టేబుల్ స్పూన్ల పాలపొడి వేస్తున్నాను. బేకింగ్ పౌడర్ ఒక half tea spoon, baking soda 1/8 వంతు చాలా కొద్దిగా వేస్తున్నాను. ఇందులోనికి వినెగర్ వేస్తున్నాను అనమాట, అందుకని చాలా కొద్దిగా తీసుకోండి. చిటికెడు ఉప్పు వేసాను. వీటన్నింటిని మనము జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని ఒకే డైరెక్షన్లో కలపండి. స్పాచులాతో ఇలా అంటే కనుక మనకు రిబ్బన్ ఫ్లోయి కన్సిస్టెన్సీ ఉండాలి, విరగకూడదు మనకు. ఇది తుప్పలు తుప్పలుగా రాలకుండా ఇలాగే కంటిన్యూస్ రిబ్బన్ లాగా రావాలి మనం. 1/8 టీ స్పూన్ వినెగర్ వేస్తున్నానండి, కొద్దిగానే వేసుకోవాలి. వినెగర్ వేస్తూనే వెంటనే కలిపేసుకోవాలి. కలిపి అలాగే ఉంచొద్దండి, వెంటనే మనము మౌల్డ్స్లోనికి వేసేసేయాలన్నమాట. మనం ఇంట్లో యూజువల్గా disposable coffee tea cups use చేస్తాం కదండి, వాటిల్లోనే నేను ఇవాళ కప్ కేక్స్ చేస్తున్నాను. వీటిని గ్రీస్ చేయని అవసరం కూడా లేదనమాట. డైరెక్ట్గా దీనిలోనికి బ్యాటర్ వేసి మనము బేక్ చేసేసుకోవచ్చు. అది కూడా ఈరోజు ఓవెన్ లేకుండా కడాయిలోనే బేక్ చేస్తున్నాను నేను. కర్రీస్కు యూస్ చేసే చిన్న గుంతగంట అండి, దీన్ని తీసుకోవాలి. తీసుకొని ఒక్కొక్క కప్పులో ఒక్కొక్క గంటె మాత్రమే వేయండి.
ఇది కింద పడకుండా చెంచాని ఇలా తిప్పేసుకోవాలి. కప్స్లోనికి సగం కంటే తక్కువగా వేసాను. కాజు బాదంను కొద్దిగా చాప్ చేసి వేయించి పెట్టుకున్నాను. దీన్ని వీటి మీదకి వేసేస్తున్నాను. ఇలా వేయడం వలన కప్ కేక్స్ చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు వీటి మీదకి కొద్దిగా చాకో చిప్స్ని కూడా వేస్తున్నాను. ఎక్స్ట్రా చాక్లెట్ ఫ్లేవర్ వస్తుందన్నమాట వీటి వలన. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా తయారవుతాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. 10 మినిట్స్లో మన ప్యాన్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఈ కప్ కేక్స్ను ప్లేట్తో సహా మనం ఇందులోనికి పెట్టేసేయాలి. జాగ్రత్తగా పెట్టండి, పెట్టేటప్పుడు చేయి కాలుతుంది. ఈ కేక్ను మనము 25 నుంచి 30 నిమిషాల వరకు బేక్ చేయాలండి. ఒక్కొక్కప్పుడు మనం వేసినటువంటి బ్యాటర్ క్వాంటిటీని బట్టి, తర్వాత కడాయి యొక్క వేడి ఎంతవరకు తగులుతుందో ఈ కప్ కేక్స్కు దాన్ని బట్టి మన టైమింగ్స్ అనేది డిపెండ్ అవుతాయి అన్నమాట. ఓవెన్లో చేయాలనుకోండి మీరు 180 డిగ్రీస్ దగ్గర ప్రీ హీట్ చేసి 20 నుంచి 25 నిమిషాల వరకు బేక్ చేయండి. అప్పుడు మీకు ఈ కప్ కేక్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ రంధ్రం ఉంటుంది కదా, దీనికి టూత్ పిక్ని ఇలా రెండు భాగాలుగా ఇలా తుంచి దీన్ని ఇలా గుచ్చేసేయాలి. ఇప్పుడు ఇందులో నుంచి శాఖం కూడా పోకుండా ఇది ఓవెన్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు 25 మినిట్స్ అయిందండి. ఇందులోనికి మనము టూత్ పిక్ వేసామంటే ఇది మనకు క్లియర్గా రావాలన్నమాట. కొద్దిగా పిండి అంటుకొని ఉంది. ఇంకొక 5 మినిట్స్ పెట్టిన తర్వాత టూత్ పిక్ని వేసి చూద్దాము. చూడండి, ఇది పూర్తి డ్రైగా వచ్చింది, కొద్దిగా కూడా ఏం అతుక్కోలేదు దీనికి. ఇప్పుడు ఈ కప్ కేక్స్ను నేను బయటికి తీసేసానండి. వీటిని చల్లారడానికి వదిలేసేయాలి. చూడండి ఎంత బాగా మనం వేసినటువంటి చాకో చిప్స్ అన్నీ మెల్ట్ అయిపోయాయి అనమాట. చాకో లావా కేక్ లాగా తయారైంది. ఇప్పుడు చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. మీరు ఇలా ఓవెన్ లేకుండా కప్ కేక్స్ చేసుకుని సేల్ కూడా చేయవచ్చండి. ఈ కప్ కేక్స్ ఇప్పుడు బాగా చల్లారిపోయాయండి. చూడండి, ఈ కప్స్లో నుండి కేక్ను మీకు తీసి చూపిస్తాను. ఇలా అన్నిటినీ మనము మొత్తం కప్పునంతా రిమూవ్ చేసేసాను. అసలు అతుక్కోకుండా ఎలా వచ్చిందో చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో మీకు తెలుస్తుంది. చూడండి, అసలు విరగకుండా వచ్చిందండి. సూపర్ సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉన్నటువంటి కప్ కేక్స్ ఇప్పుడు మనకు తినడానికి సిద్ధంగా ఉన్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లావా కేక్ లాగా సూపర్ టేస్టీగా ఉందండి. చాక్లెట్ ఫ్లేవర్తో డ్రై ఫ్రూట్స్తో అదిరిపోయే రుచితో ఉంది ఈ కప్ కేక్. నేను వీటిపైన ఉన్నటువంటి ఎక్స్ట్రా ర్యాపర్ను తీసేసాను. తీసేసి ఇలా చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా వచ్చాయండి ఇవి. మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని తిని మీకెలా వచ్చాయో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పాలండి. Thank you for watching my channel.